సారు తీరా.
సార్, నువ్వు అక్కడ లేయాలండి.
ఆకులు కట్టలేదుగా. ఆకులు
కట్టేందుకు?
ఎన్ని ఏడ ఉంచుతావురా?
మరి పత్రి అంటే కడతరా? అటు పెడతారు పక్కన.
ఆహా, గుమ్మానికి ఆడొకటి ఆడొకటి పెట్టచ్చు.
ఇట్రా రాక్సీ, నువ్వు ఇట్రా.
మామిడి ఆకులు పెట్టరావు.
రాక్సీ.
ఏయ్ రాక్సీ,
ఏడ పెడతావు? అటు మన బయట
బయట గుమ్మానికన్నా పెడదాం.
మన ఇక్కడ
పెట్టే వీలు ఉండదా?
ఇక్కడ కూర్చుందిరా, ఇక్కడ కూర్చుంది ఇక్కడ.
పెట్టే వీలు ఉండదు.
Sit here, sit here, sit here, sit, sit down.
కొంచెం పెడితే వచ్చేస్తుంది. కాదు.
Good boy. ఇక్కడ ఉండు.
అది పెట్టి చిన్నగా పెట్టుకుంటా నేను. నువ్వు వాడి నుంచి తీస్తే కాదులే నీకు.
ఏది?
ఫోను.
రాక్సీ, ఇటు రావాలి నువ్వు. ఇటు ఇటు రావాలి, ఇటు రావాలి. Good morning friends, welcome to live. ఇప్పుడే మా ఇంట్లో పూజా కార్యక్రమాలు నెమ్మదిగా స్టార్ట్ అయినాయి.
రాక్సీ, లోపలికి
మా రాక్సీ గాడి హడావుడి ఎక్కువైంది.
లోపలికి. ఇప్పుడే రాక్సీ చించాలి.
నాకు రాదు దాంట్లో.
స్టార్ట్ చేసావా?
వాడు ఇంకా ఏ యూట్యూబ్ కనిపిస్తుంది ఇక్కడ.
దీనికి ఇది యూట్యూబ్ ఎక్కడుంది దీనిలో?
రే రాక్సీ, ఇట్లా కమాన్.
యూట్యూబ్ ఎక్కడ?
ఏం వాడు యూట్యూబ్ అంటే కాపీరైట్స్ వస్తాయంటే.
కాపీ రైట్ వస్తుంది. మంత్రాలు ఎట్లా చెప్పాలి? నాకు లేదు.
Thank you Ajay గారు, thank you so much. 6426.
అత్త, ఇది పాడు చూసి.
సాంగ్ కాదు, పూజా విధానం.
పూజ కావాలి నీకు?
గణపతి పూజా విధానం.
అంతా యూట్యూబ్లో చూసి పూజలు చేసేవాళ్ళు ఏం దొరుకుతారు బాబు. మేడం గారు బిజీగా ఉన్నారండి, ఇంకొక 5 నిమిషాలు అయితే ఫ్రీ అవుతారు. వినాయక చవితి పూజ
విధానం.
విశేషించండి.
ఇది నేను పట్టుకుంటా.
ఇంకో పెట్టు.
రన్నింగ్ కామెంట్ నేను ఇస్తాను కానీ
మంగళం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న.
దిగు.
లైవ్ పెట్టానా?
మైక్ ఏం మైక్?
నీ దగ్గర ఉంది
కొంటా.
లేదా?
రెండు ఖర్జూరాలు, అది ఒక ప్యాకెట్.
ఖర్జూరాలు.
ఒక ప్యాకెట్.
ఎట్లా వస్తుంది?
త్వరగా కానివ్వండి. వినాయక చవితి లేదా గణేశ చతుర్థి హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ఇది భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథిలో తిథిని జరుపుకుంటారు. 2025 ఆగస్టు 27న వచ్చింది. ఈ పండుగ గణేషుని పుట్టినరోజుగా జరుపుకుంటారు. ఆయన విఘ్నాలను తొలగించే దేవుడిగా ప్రసిద్ధి చెందాడు. ఈ పూజా విధానము ఆధ్యాత్మిక, సాంస్కృతిక, పర్యావరణ దృక్కోణంలో నుంచి విశ్లేషించవచ్చు. దీని ముఖ్య ఉద్దేశం భక్తులకి జ్ఞానము, శాంతి, సమృద్ధిని ప్రసాదించడం ప్రధాన లక్ష్యం అన్నమాట.
అప్పుడు అంతే.
వినాయక చవితి పూజ గణేషుని అణువులు, శక్తులు, సమూహాలు అధిపతిగా భావిస్తుంది. ఆయన బ్రహ్మాండంలో సమన్యాయాన్ని తెస్తాడు, విఘ్నాలను తొలగిస్తాడు. ఈ పండుగ భక్తుల్లో జ్ఞానము, సహనము, ఉదారత, పూర్తి స్వీకారాన్ని పెంచుతుందట. 6426 ఎన్నిసార్లు చెప్పాలి?
Very good morning friends. Very good morning friends. గణేషుడి గురించి చాలా విషయాలు, తెలియని విషయాలు మీకు ఇప్పుడు తెలియజేస్తా. గణేషుడు ఆ రూపంలో ఎందుకుంటాడో ముందుగా మనం తెలుసుకుందాం. గణేషుడి రూపంలో లోతైన అర్థాలు ఉన్నాయి. ఫస్ట్ ఏనుగు తల. ఏనుగు తల గురించి ఏంటంటే జ్ఞానము, సహనాన్ని సూచిస్తుంది. ఏనుగు అడ్డంకులను సులభంగా తొలగిస్తుందట. అతిపెద్ద పొట్ట ఉదారత, సమస్తాన్ని స్వీకరించడం. ఒకే దంతం ఏకాగ్రత, ఒకే దిశలో దృష్టి ఉంచడం. చేతులు, ఒక చేయి ఆశీర్వాదం, రక్షణ, మరొకటి భూమిని చూపుతూ అన్నీ మట్టిలోనే కలిసిపోతాయని సూచించడం అనమాట. ఇంకా మౌస్ ఉండేలు అంటే వాహనంగా అజ్ఞానాన్ని చీల్చే మంత్రాన్ని సూచిస్తుంది. ఇది రూపరహిత దైవత్వాన్ని పరబ్రహ్మ రూపంలో సూచిస్తుందట. ఇంకా పూజా విధానం తెలుసుకున్నట్లయితే దశల వారీగా మనం చూద్దాం. వినాయక చవితి పూజ తెలుగు సాంప్రదాయంలో సాధారణంగా ఇంట్లో చేస్తారు. ఇది శుద్ధీకరణ, ఆహ్వానము, ఉపచారాలు, నివేదన, విసర్జనలతో కూడుకున్నది. ఇది 16 ఉపచారాలు ఆధారంగా ఉంటుంది. ఇది దేవుణ్ణి అతిథిగా సూచించే సేవ చేయడం అనమాట. అంటే ఒకటి సన్నాహాలు, ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేయాలి, తలంటు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి, మామిడాకులు తోరణాలు కట్టాలి, పూజా మందిరాన్ని పసుపు కుంకుమలతో అలంకరించాలి, మట్టి విగ్రహాన్ని తూర్పు లేదా ఉత్తరం వైపు పెట్టాలి. రెండోది సంకల్పం, పూజా ఉద్దేశాన్ని ప్రకటించాలి. మమోపాత సమస్త దురిత క్షయ ద్వారా మంత్రం చదవాలట. నాకే అర్థం కాలేదు అది. ఆవాహనం, గణేష్ని ఆహ్వానించాలి. ఓం గణాయన మంత్రం చదివి ముద్రలు చూపాలి. ప్రతిష్టాపన, విగ్రహాన్ని స్థాపించి ప్రాణప్రతిష్ఠ చేయాలి.
షోడోపచారాలు 16 అవి. ఆసనము, పాద్యము, ఆర్ఘ్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవేతము, చందనము, పుష్పము, పరిమళ ద్రవ్యము, ధూపము, దీపము, నైవేద్యము, ఫలము, తాంబూలము, దక్షిణ ప్రతి ఒక్కటిని విఘ్నేశ్వరాయ నమః అంటూ సమర్పించాలి. పత్రి పూజ 21 రకాలు ఉన్నాయి. ఆకులు, మాచి, కరివేపాకు మొదలైనవి సమర్పించాలి. ఇది ప్రకృతి సమన్వయాన్ని సూచిస్తుంది. నైవేద్యం అంటే నైవేద్యానికి ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసం వంటివి సమర్పించాలి. గణేశుడికి మోదకాలు ఇష్టమట. ఆరతి మంత్రాలు, గజాననం భూతగణాధిపతి సేవితం మంత్రాలు చదివి ఆరతి ఇవ్వాలి. వ్రత కథ, గణేశుడి కథలు చదివి వినిపించాలి. విసర్జన 1, 3, 5, 7 లేదా 10 రోజుల తర్వాత, అంటే ఫస్ట్ ఒక రోజు లేదా 3 రోజులు లేదా 5 రోజులు లేదా 7 రోజులు లేదా 10 రోజుల తర్వాత విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేయాలి. గణపతి బప్ప మోరియా అని చెప్తూ ఈ దశలు శుద్ధీకరణ అంటే శరీరము, మనసు, భక్తి సమర్పణల ద్వారా ఆధ్యాత్మిక ఎదుగుదలలో ప్రోత్సహిస్తాయి. తెలుగు ప్రాంతాల్లో సాధారణంగా ఇంటి పూజగా, మహారాష్ట్రలో సమూహంగా జరుపుతూ ఉంటారు. ఓవరాల్గా చెప్పాలంటే వినాయక చవితి పూజ భక్తి, సాంప్రదాయము, పర్యావరణ సమతుల్యత కలిపిన ఆచారం. ఇది జీవితంలో విఘ్నాలను తొలగించి సుఖశాంతులను తెస్తుంది. ఈ పండుగను భక్తితో జరపడం చాలా ముఖ్యం. ఈ పండుగను భక్తితో జరపడం ద్వారా గణేశుడిని అనుగ్రహం పొందవచ్చు. సో ఇది మిత్రులారా, వినాయక చవితి వేడుకలను తూతు మంత్రంగా చేయకుండా వినాయకుని విగ్రహం నిమజ్జనం సందర్భాల్లో చాలామంది చాలా తప్పులు చేస్తుంటారు. ట్రాఫిక్ అంతరాయాలు కలిగించడం, మద్యం సేవించి చేయడం, ఇలాంటి కార్యక్రమాలను దూరంగా ఉండండి. భక్తితో చేయండి. చిన్న పని చేసినా, చిన్న విగ్రహం పెట్టినా భక్తితో చేయండి. మనసారా దీవించండి. 10 మందికి మంచి చేసే కార్యక్రమాలు చేయండి. దీని ద్వారా వినాయకుడు చెప్పదలుచుకున్నది ఏంటంటే విద్యతో పాటు వినయము అన్నీ కూడా 10 మందికి మంచి జరిగేలా చేయాలి తప్ప ఎవరికి హాని చేయడం కానీ ఎవరిని ఇబ్బంది కలిగించే పనులు మాత్రం చేయకూడదన్నది వినాయకుని యొక్క ప్రధాన లక్ష్యము, ఎజెండా.
కొట్టు, గట్టి కొట్టు.
అత్త, ఇలా ఉంచి పట్టుకో. ఇది ఇలా పట్టుకో. ఇలా పట్టుకో. ఇలా. కొంచెం పట్టుకో, గట్టి కొట్టు.
Roxy.
చెప్పే.
Roxy, back. Come back.
నువ్వు
ఎంత గట్టిగా
Roxy, come on.
ఇటుగా తిప్పెట్టేది అటు దేవుడికి.
ఎంత పెట్టేది?
అటు తిప్పి పెట్టు దేవుడికి.
Roxy, మొక్కు, దేవుడికి మొక్కు.
చేస్తాను.
అయిపోయిందా?
నాకు కాదు, పూజ మంత్రాలు అవి చెప్తే అటు చెప్తాను. ఆయన లైవ్ ఆపేస్తే నేను చేస్తాను.
చూశారు కదా,
వినాయక చవితి ఎలా చేసుకోవాలో.
పూజా విధానంలో చాలా చాలా ఉన్నాయి. మనం సింపుల్గా చాలా చాలా సింపుల్గా చేసుకునే వారికి అర్థమయ్యేలా మన హిందూ ట్రెడిషనల్కి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా పాజిటివ్ వైబ్రేషన్స్, అంటే వినాయకుడి పూజ చేస్తే చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయని మనం అనుకుంటూ ఉంటాం. మంచి జరగాలన్నా, ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా, కార్యక్రమానికి ఏ కార్యక్రమమైనా కూడా మనం ఆదిదేవుడిగా మనం కొలిసేది ఫస్ట్ వినాయకుడిని. అంటే ఎవరికి ఇష్టం వచ్చిన దేవుని వాళ్ళని కొలిసినా కూడా ఆది దేవుడిగా, అంటే ఏ పూజ కార్యక్రమం ప్రారంభించాలన్నా, ఏ పనులు ప్రారంభించాలన్నా తొలిసారిగా మనం వినాయకుడిని పూజిస్తాం. అంటే మనం ఆదిదేవుడు, అగ్రదేవుడు అంటారు కదా, ఆయన్ని పూజించి మిగతా కార్యక్రమాలు మనం చేపడతా ఉన్నాం. అందుకే ఇక్కడ నుంచి మనం వచ్చే హిందూ సాంప్రదాయాల్లో వచ్చే పండుగలన్నీ కూడా ముందుగా ఫస్ట్ వినాయక చవితితోటి ప్రారంభమవుతాయి. వరుసగా వినాయక చవితి, దసరా, సంక్రాంతి, ఉగాది, ఇలా ఏ పండుగ వచ్చినా కూడా తొలిసారిగా ఫస్ట్ వచ్చేది వినాయక చవితి. సో ఈ వినాయక చవితి హిందువులకు అత్యంత ప్రాధాన్యమైంది. దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగువారు ఎక్కడున్నా కూడా మన వినాయక చవితి చాలా గ్రాండ్గా జరుపుకుంటూ ఉంటారు. అతి పెద్ద విగ్రహాలు ఏర్పాటు చేయడం ఇప్పుడు ఒక ట్రెడిషన్గా మారింది. అంటే ఎందుకు అరుస్తున్నారు?
అతిపెద్ద విగ్రహాలు అంటే దేశంలో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ట్రెడిషన్కి అనుగుణంగా మనకు హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఖైరతాబాద్ వినాయకుడు, ఇలా విశాఖపట్నంలో లాల్ దర్వాజా ఏదో ఒక వినాయకుడు, ఇలా అతిపెద్ద స్థాయిలో వినాయకుడిని పెట్టి అదొక వేడుకగా నిర్వహిస్తూ ఉంటారు. కానీ మట్టి వినాయకుడు మనకి ప్రకృతికి ఎలాంటి హాని చేయని, ప్రకృతి సాంప్రదాయబద్ధంగా పర్యావరణ హితంగా ఉండే వినాయకుడిని మనం ఏర్పాటు చేసుకొని అది మనం ఈజీగా నిమజ్జనం కూడా నీళ్ళలో ఈజీగా నిమజ్జనం చేయడానికి వీలుగా ఉంటుంది. కానీ రసాయనాలతోటి, రంగులతోటి వినాయకుని విగ్రహాలు చేసి పర్యావరణాన్ని దెబ్బతీసే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వాటన్నిటికీ దూరంగా మీరు ఎంత ఆర్భాటం చేశారన్నది కాదు, ఎంత భక్తితో చేశారన్నదే ముఖ్యం. మనసుకు మనం చేసే కార్యక్రమానికి రిలీఫ్నివ్వాలి. భక్తిని మనం ప్రదర్శించడంతో పాటు భక్తి భావాన్ని మనం పెంపొందించుకుంటే మనం చేసే కార్యక్రమాల్లో కూడా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా విజయవంతం అవుతుందనేది వినాయకుడు చెప్తున్న ప్రథమ మాట. సో వినాయక చవితి రోజు చెడు అలవాట్లను త్యజించి మంచి అలవాట్లని ప్రారంభించండి. ఇప్పటివరకు ఏమైనా చేసుంటే ఒక్కసారి వినాయకుడి దగ్గర గుంజిళ్ళు తెస్తారు ఎక్కువ మంది. చేసిన తప్పుల్ని త్యజించడానికి, అంటే చేసిన తప్పుల్ని మర్చిపోవడానికి, చేసిన తప్పుల్ని రూపుమాపుకోవడానికి వినాయకుడి దగ్గర కాళ్ళకు మొక్కి ఇక్కడి నుంచి మేము ఏ తప్పులు చేయము, అంతా మంచిగా జరగాలని చెప్పేసి మొక్కుంటారు. ఆ మొక్కులకి వినాయకుడు అంటే శివుడి కుమారుడు కాబట్టి శివుడికి మనకు తెలుసు కదా, బోలాశంకరుడు అంటారు. ఆయన మనం ఏది అడిగినా కూడా వెంటనే పాపభీతి ఎక్కువ, ఎన్ని తప్పులు చేసినా కూడా క్షమాపణ గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి శివుడి కుమారుడే వినాయకుడు కాబట్టి తప్పులు చేసినా కూడా క్షమించే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వినాయకుడిని పూజిస్తే చేసిన విఘ్నాలన్నీ తొలగిపోయి అంతా మంచి జరుగుతుందని భావిస్తూ ఉంటాం. సో ముఖ్యంగా విద్యార్థులు చదువులో రాణించాలంటే వినాయకుడికి, సరస్వతీదేవికి పూజలు చేస్తూ ఉంటారనమాట. ఆ పూజలు చేయడంతో పాటు భక్తి భావాన్ని పెంపొందించుకోవడం, 10 మందికి మంచి చేసే గుణాన్ని అలవర్చుకోవడం చేస్తే తప్పకుండా అంతా మంచి జరుగుతుందనేది మనం అలవర్చుకోవాలి. సో మా పూజ అయితే ఎంతటితో పూర్తి అవుతా ఉంది. Thank you very much. లైవ్లో ఉన్న అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా విజయ్ కుమార్ ఆజాద్ గారికి, ఇంకా లైవ్లో పాల్గొన్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా కుటుంబ సభ్యులతో ఈ వేడుకని సంతోషంగా భక్తితో జరుపుకోవాలని, అంతా మంచిగా జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ thank you very much.
మాకు తప్ప గుండీలు గుంజీలు.
Thank you అండి, thank you very much. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరూ కుటుంబ సభ్యులతో వినాయక చవితి బాగా జరుపుకోవాలని, నవరాత్రులు జరుపుకోవాలని, 10 రోజుల పాటు, 9 రోజుల పాటు అత్యంత వైభవపేతంగా జరుపుకుంటూ ఉంటారు వినాయక చవితి.
పులిహోరలో ఉప్పు సరిపోయిందా లేదా?
మీ అందరూ కూడా ఈ వినాయక చవితి వేడుకల్లో పాల్గొని అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ, మీకు మీ వినాయకుడి ద్వారా మంచి ఆశీర్వాదాలు పొంది మంచి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.